Warangal BJP MP అభ్యర్థి ఆరూరి రమేష్కు మద్దతుగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేడు వరంగల్ జిల్లాకు రానున్నారు. వరంగల్లో బీజేపీ పార్టీ శ్రేణులు ఏర్పాటు చేసిన జనసంకల్ప సభలో మోడీ పాల్గొననున్నారు. ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా వరంగల్ మామునూరు ఎయిర్పోర్ట్కు చేరుకొని అక్కడి నుండి నేరుగా జనసంకల్ప సభకు వస్తారు. ప్రధానమంత్రి వరంగల్ జిల్లాకు వస్తున్న నేపథ్యంలో బీజేపీ పార్టీ శ్రేణులు భారీ ఏర్పాట్లు చేశారు. సభా ప్రాంగణమంతా బీజేపీ పార్టీ జెండాలతో పాటు భారీ ఫ్లెక్సీలు, కటౌట్లతో ఏర్పాటు చేశారు. సభా ప్రాంగణమంతా ప్రత్యేక పోలీస్ బృందాలతో క్షుణ్ణంగా తనిఖీలు చేపట్టారు. పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వరంగల్కు వస్తుండటంతో వరంగల్ ప్రాంత ప్రజలు బీజేపీ పార్టీ శ్రేణులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వరంగల్ పర్యటనకు సంబంధించిన మరింత సమాచారాన్ని వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు. Harikrishna, over to you.
మరికొద్ది గంటల్లో వరంగల్ జిల్లాలకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రానున్నారు. బీజేపీ వరంగల్ ఎంపీ అభ్యర్థి ఆరూరి రమేష్కు మద్దతుగా ఎన్నికల ప్రచారంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అయితే పాల్గొననున్నారు. ఇప్పటికే ఉదయం 8 గంటలకు ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా వేములవాడకు చేరుకుంటారు. అక్కడ వేములవాడకు సంబంధించి కూడా ఆలయంలో ప్రత్యేక దర్శనం చేసుకున్న అనంతరం వేములవాడలోని బాలనగర్ కోర్టు వద్ద ఏర్పాటు చేసిన ఏదైతే బహిరంగ సభలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాల్గొంటారో అక్కడ నుంచి నేరుగా ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా వరంగల్ జిల్లాలోని మామునూరు ఎయిర్పోర్ట్కి చేరుకుంటారు. మామునూరు ఎయిర్పోర్ట్ నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏదైతే వరంగల్ జిల్లా మామునూరు మండలం తిమ్మపూర్ వద్ద ఏర్పాటు చేసిన జన సంకల్ప సభలో అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాల్గొంటారు. ప్రస్తుతం మనం మామునూరు మండలం తిమ్మాపూర్ వద్ద ఏర్పాటు చేసిన జన సంకల్ప సభ వాతావరణంలో మనం విజువల్లో చూడవచ్చు. ఇప్పటికే ఇటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వస్తున్న నేపథ్యంలో కూడా భారీ అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే ప్రధానమంత్రి పాల్గొనే ఏదైతే జన సంకల్ప సభ సంబంధించి కూడా భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం మనం విజువల్లో కూడా చూడవచ్చు. ఇప్పటికే ప్రధానమంత్రికి సంబంధించి కూడా సభను ఏర్పాటు చేస్తున్నారు. దాదాపుగా ప్రధానమంత్రితో పాటు ముఖ్య నేతలు కూడా కూర్చునే విధంగా అయితే ఇటు భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే ఇటు విఐపి కావచ్చు, వివిఐపికి సంబంధించి కూడా కూర్చునేందుకు కూడా భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే ఇటు సభకు సంబంధించి కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వస్తున్న నేపథ్యంలో కూడా ఇప్పటికే ఏదైతే పోలీస్ సిబ్బంది కూడా అలర్ట్ అయ్యారు. ప్రత్యేక అధికారుల ఆధ్వర్యంలో కూడా క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. ప్రత్యేకంగా ఇటు ఏదైతే డాగ్ స్క్వాడ్ కావచ్చు, ఇటు ప్రత్యేక బృందం ద్వారా కూడా ఇటు ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆ పాల్గొన్న సంబంధించి కూడా క్షుణ్ణంగా కూడా ఇటు ఏదైతే క్షుణ్ణంగా పరిశీలిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా ఏదైతే 10 గంటలకైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వస్తున్న నేపథ్యంలో కూడా ఏదైతే ఈ జన సంకల్ప సభను విజయవంతం చేసేందుకు కూడా బీజేపీ పార్టీ శ్రేణులు అయితే భారీగా కసరత్తు చేస్తున్నారు. ఇప్పటికే 7 నియోజకవర్గాలకు సంబంధించి కూడా 7 నియోజకవర్గాలకు సంబంధించి బీజేపీ పార్టీ శ్రేణులు తరలించేందుకైతే కసరత్తు చేస్తున్నారు. అయితే గతంలో ఏదైతే చందుపట్ల జంగారెడ్డి 1,00,000 మెజార్టీతో ఏకైక ఎంపీగా బీజేపీ పార్టీ కైవసం చేసుకున్నదో దాన్ని రికార్డు రికార్డు సాధించేందుకైతే బీజేపీ పార్టీ శ్రేణులు అయితే వ్యూహాత్మకంగా ముందుకు అడుగులు వేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే బీజేపీ ఎంపీ అభ్యర్థి ఆరూరి రమేష్ సైతం ఏడు నియోజకవర్గాలకు సంబంధించి కూడా ఏడు నియోజకవర్గాలకు సంబంధించి కూడా ఇటు ప్రచారాలను అయితే ముమ్మరం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒక వ్యూహాత్మకంగా బీజేపీ పార్టీ శ్రేణులు అయితే ముందుకెళ్తున్నారు. పక్కా ప్రణాళికతో పాటు ఇటు బీజేపీ ఎంపీ అభ్యర్థి గెలిచేందుకు, బీజేపీ ఎంపీ అభ్యర్థిని గెలిపించేందుకు అయితే వ్యూహాత్మకంగా అడుగులు ముందుకేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే బీజేపీ ఏం చేసింది, వరంగల్ ప్రాంతానికి సంబంధించి కూడా ఎన్ని కోట్ల నిధులు విడుదల చేసింది, ఏ విధంగా అభివృద్ధి చేస్తున్న దానికి సంబంధించి కూడా ఇప్పటికే ఒక మేనిఫెస్టో తయారు చేసి కూడా ఆ మేనిఫెస్టో ద్వారా కూడా మేనిఫెస్టోకు ఏదైతే సంకల్ప పత్రం అంటూ కూడా ఒక నామకరణం చేసి మేము ఎంపీగా గెలిస్తే ఏం చేయబోతాము, ఎలాంటి కార్యక్రమాలు చేస్తామనే దానికి సంబంధించి కూడా ఇప్పటికే ఇటు సంకల్ప పత్రం ద్వారా కూడా బీజేపీ ఎంపీ అభ్యర్థి అయితే మేనిఫెస్టోని విడుదల చేసిన పరిస్థితి కనబడుతుంది. అయితే narendra modi వస్తున్న నేపథ్యంలో కూడా ఇప్పటికే ఆయా పార్టీలకు సంబంధించిన నేతలు హామీల వర్షం కురిపిస్తున్నారు. ఇప్పటికే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా వరంగల్ నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దాము, వరంగల్ నగరాన్ని అభివృద్ధి చేస్తామంటూ కూడా ఓ పక్క ఇటు హామీల వర్షాలు కురిపిస్తున్న నేపథ్యంలో కూడా అయితే భావి ప్రధానమంత్రి narendra modi వస్తున్న నేపథ్యంలో వరంగల్పై ఎలాంటి హామీలు ఇస్తారు, ప్రసంగం ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి కూడా ఆసక్తిగా వరంగల్ ప్రాంత ప్రజలైతే చూస్తున్న పరిస్థితి కనబడుతూ ఉంది. ముఖ్యంగా ఏదైతే ప్రధానమంత్రి narendra modi వస్తున్న నేపథ్యంలో కూడా అయితే ఇప్పటికే ఇటు బీజేపీ పార్టీ శ్రేణులు అయితే భారీగా ఏర్పాటు చేస్తున్నారు. భారీగా ఇక్కడ పోలీసులు అయితే ఓరించిన పరిస్థితి కనబడుతుంది. స్టేజ్ మీద ప్రముఖులు నరేంద్ర మోడీతో పాటు ప్రముఖులు కూర్చునే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే మరోపక్క ఇటు కళాకారులకు సంబంధించి కూడా వేదికలు ఏర్పాటు చేశారు. ఇప్పటికే ఇటు విఐపి నేతలకు సంబంధించి కూడా కూర్చునే విధంగా అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే ముఖ్యంగా ఏదైతే చందుపట్ల జంగారెడ్డి గతంలో ఆ రికార్డు సృష్టించాడో, గతంలో ఏకైక తెలంగాణ వ్యాప్తంగా ఏకైక ఎంపీగా గెలిచిన చందుపట్ల జంగారెడ్డికి సంబంధించిన రికార్డును బ్రేక్ చేసేందుకు మరోసారి వరంగల్ ఎంపీ సీటును కైవసం చేసుకునేందుకు అయితే బీజేపీ పార్టీ శ్రేణులు అయితే ఒక వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే వరంగల్ ప్రాంత అభివృద్ధికి సంబంధించి కూడా ఎలాంటి సమస్యలు ఉన్నాయి, మేము ఎంపీగా గెలిస్తే ఏ విధమైనటువంటి అభివృద్ధి చేస్తామనే దానికి సంబంధించి కూడా ఒక మేనిఫెస్టోను తయారు చేసి కూడా ఇటు విడుదల చేసిన పరిస్థితి కనబడుతుంది. ఆ మేనిఫెస్టోకు సంబంధించి కూడా ఇప్పటికే ఇటు సంకల్ప పత్రంను నామకరణం చేసి ఆ సంకల్ప పత్రం ద్వారా కూడా మేనిఫెస్టోను విడుదల చేశారు. ముఖ్యంగా మేనిఫెస్టో చూసుకున్నట్టయితే వరంగల్ ఎంపీగా ఆరూరి రమేష్ గెలిస్తే ఇటు వరంగల్ మహానగరానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మంజూరు చేస్తామనేది కూడా ఒక మేనిఫెస్టోలో ఉంది. అలాగే మామునూరు ఎయిర్పోర్ట్ పునరుద్ధరణ కోసం అనుమతులకు సంబంధించి కూడా తీసుకొని వస్తామంటూ కూడా ఇటు హామీ ఇచ్చిన పరిస్థితి కనబడుతుంది. అలాగే కాజీపేట రైల్వే స్టేషన్ ఇటు డివిజన్ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో కూడా ఇటు అభివృద్ధి చేస్తామంటూ కూడా మాట్లాడుతున్నారు. అలాగే వాణిజ్య పంటలైన పత్తి, మిర్చి, పసుపు మరియు ఉద్యానవనాలు అభివృద్ధికి సంబంధించి కావచ్చు, ఇటు వస్త్ర పరిశ్రమల కేంద్రం ఏర్పాటుకు సంబంధించి కూడా మేము ఏర్పాటు చేస్తామంటూ కూడా హామీలు ఇస్తున్న పరిస్థితి కనబడుతుంది. అలాగే భూపాలపల్లి, పరకాల ప్రత్యేక రైల్వే అనుసంధానం చేస్తామంటూ కూడా హామీలు ఇస్తున్న పరిస్థితి కనబడుతుంది. అలాగే శాయంపేట, సంగం, రఘునాథపల్లి రైల్వే ఓవర్ బ్రిడ్జిల నిర్మాణాలు చేస్తామంటూ కూడా హామీలు ఇస్తున్న పరిస్థితి కనబడుతుంది. అలాగే నూతన జిల్లాలకు సంబంధించి కూడా నవోదయ గురుకులాలను ఏర్పాటు చేస్తామంటూ కూడా ఇప్పటికే ఎంపీ అభ్యర్థి అయితే తన మేనిఫెస్టోలో అయితే విడుదల చేసిన పరిస్థితి కనబడుతుంది. అలాగే యూజీసీ నిధుల ద్వారా కాకతీయ యూనివర్సిటీని అభివృద్ధి చేస్తామంటూ కూడా మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. అలాగే వ్యవసాయం ఆధారిత ఇటు పరిశ్రమల మరియు మౌలిక సదుపాయాలు కల్పిస్తాము, ఇటు వస్త్ర పరిశ్రమ అభివృద్ధికి ప్రత్యేక నిధులు కేటాయిస్తామంటూ కూడా అనేక హామీలు అయితే మేనిఫెస్టో ద్వారా హామీలను విడుదల చేసిన పరిస్థితి కనబడుతుంది. ఏదైతే ఈ మేనిఫెస్టోకి సంబంధించి కూడా ఇటు సంకల్ప పత్రం ద్వారా కూడా నామకరణం చేసి మేనిఫెస్టోను అయితే విడుదల చేశారు. అయితే ప్రత్యేకంగా వరంగల్ ఎంపీ స్థానాన్ని కైవసం చేసుకునేందుకైతే బీజేపీ పార్టీ శ్రేణులు అయితే ఒక వ్యూహాత్మకంగా అడుగులు ముందుకేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే కీలక నేతలు కూడా బీజేపీ ఎంపీ అభ్యర్థి ఆరూరి రమేష్కు మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇప్పటికే ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి కూడా ఏదైతే ఇటు బైక్ ర్యాలీలో పాల్గొన్నారు. బైక్ ర్యాలీ పాల్గొని కూడా బీజేపీ పార్టీ చేస్తున్న పనులకు సంబంధించి, ఇటు narendra modi చేస్తున్న పనులకు సంబంధించి కూడా ఇటు ప్రజలకు అర్థమయ్యే విధంగా క్లియర్ కట్గా కూడా ఇటు తమ ఉపన్యాసం ద్వారా కూడా ప్రజలకు తెలియజేస్తున్న పరిస్థితి కనపడుతుంది. మరోపక్క బీజేపీ ఎంపీ అభ్యర్థి ఆరూరి రమేష్తో పాటు ఇప్పటికే 7 నియోజకవర్గాలకు సంబంధించిన ఇన్ఛార్జీలతో పాటు ఇటు జిల్లా అధ్యక్షులు కూడా ఇంటింటికి తిరుగుతూ కూడా తమ మేనిఫెస్టోను సంబంధించి కూడా ప్రజలకు వివరంగా వివరిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇటు ఎంపీగా గెలిపిస్తే బీజేపీ ద్వారానే వరంగల్ ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది అంటూ కూడా ఇప్పటికే బీజేపీ స్థానికులు కూడా క్షేత్రస్థాయిలో ఇటు ప్రజల్లోకి వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా ప్రధానమంత్రి narendra modi వస్తున్న నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇటు ప్రత్యేక పార్కింగ్ లైన్లు ఏర్పాటు చేశారు. ఇటు సభ ప్రాంగణం అంతా కూడా భారీ ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. ఇటు నరేంద్ర మోడీకి ఘన స్వాగతం పలికేందుకు భారీగా ఫ్లెక్సీలతో పాటు narendra modi కటౌట్లను ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే బీజేపీ పార్టీ శ్రేణులు, పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ప్రత్యేక క్యూ లైన్తో పాటు ప్రత్యేక పార్కింగ్లు ఏర్పాటు చేశారు. అలాగే ఇటు మజ్జిగ కావచ్చు, ఇటు వాటర్ ప్యాకెట్ లాంటివి కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడుతుంది. దాదాపుగా ఏదైతే ప్రధానమంత్రి narendra modi పాల్గొంటున్న ఏదైతే జనసంకల్ప సభ ఉందో ఈ జనసంకల్ప సభకైతే 7 నియోజకవర్గాలకు సంబంధించి కూడా దాదాపుగా 1,00,000 మందిని జన సమీకరణ చేస్తున్నామంటూ కూడా ఇప్పటికే ఇటు బీజేపీ పార్టీ శ్రేణులు అయితే చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ముఖ్యంగా ప్రధానమంత్రి narendra modi వరంగల్ జిల్లాకు వస్తున్న నేపథ్యంలో కూడా ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నాడు, ఏ విధంగా ప్రధానమంత్రి ప్రసంగం ఉండబోతుంది అంటూ కూడా వరంగల్ ప్రాంత ప్రజలైతే ఆసక్తి ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతూ ఉంది. Video journalist Ramesh Krishna, S6 News, Warangal.